Hi friends, welcome to Dattha'sKitchen. ఈరోజు నేను పిట్ల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రెసిపీ ఇప్పుడు నేను చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక వన్ కప్ శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అందులో సగమేమో సన్నగా తరుక్కోవాలండి, మిగతా సగమేమో పెద్దగా తరుక్కోవాలి. ఇది పులుసులోకి వేసుకోవడానికి, తాలింపులోకి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ, అలాగే ఒక గుప్పడి చింతపండు అండి ఇది, అలాగే కొబ్బరి పొడి, అలాగే కారము టూ స్పూన్స్, ఒక టూ స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే మసాలా తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూను, జీలకర్ర, ఆవాలండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. శనగపిండి తీసుకున్నాను కదండి, ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి, ఇది ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కారం అండి, ఇది చిన్న స్పూన్ అండి, ఇది ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే నేను ఫస్ట్ ఇది పులుసులోకి అండి, ఇది పులుసులోకి అని తీసుకున్నాను. ఇది కాకుండా మనం ఇది ఇందులో సపరేట్గా వేసుకోవాలండి. చిన్న స్పూన్ చూపిస్తున్నాను, అందుకే దీనికి ఇది సరిపోతుంది. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి ఇందులోకి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి, ఇది వేసుకొని మనము కలుపుకోవాలి. సన్నగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలండి ఇవి. ఈ ఈ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. అలాగే కొబ్బరి పొడి కూడా అండి ఇందులో వేసి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. చేతికి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ రాసుకుంటే సరిపోతుందండి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మామూలుగా చిన్నగా కుడుముల్లాగా చేసుకోవాలండి. దీన్ని Kudumula pulusu కూడా అని అంటారు, కాకపోతే ఎక్కువగా పిట్ల పులుసు అని అంటారండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అన్నీ ఇలా చేసి రెడీ పెట్టుకోవాలి. ఇది రెడీ అయ్యాక చారు ఉంది కండి, ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది చారులాగా చేసుకోవాలండి. మీడియంగా, మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా చేసుకోవాలి.
వడపోసుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక five to six tablespoons oil వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసుకొని వేయించుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు ఇలా దూరగా వేయించుకోవాలండి. మిగతాది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం చేసుకున్నటువంటి చారుని ఇందులో పోసుకోవాలండి. కారం వేసుకున్నాను, ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరిగే వరకు ఉంచాలండి. ఇది పులుసు మరిగిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసుకున్నటువంటి శనగపిండి కుడుములని ఇందులో వేసుకోవాలండి. మరిగేటప్పుడే వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతుల పొడి అండి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం బెల్లం అండి, కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే కొంచెం పులుపు అనేది తగ్గుతుందండి. అలానే మరీ తీయగా ఏం అవ్వదు. ఇదిగోండి, ఈ కుడుములు అనేటువంటి ఉడికే వరకు ఉంచుకోవాలండి. కొంచెం అలాగే చిక్కబడుతుందండి. చిక్కబడ్డాక తీ దింపేసుకోవాలి. అయితే ఈ కుడుములను మనము ఇవి ఉడకబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, అంటే ఆవిరికి ఉడికించుకొని అయినా వేసుకోవచ్చు పులుసు మరిగేటప్పుడు. లేదా మనము డైరెక్ట్గా అయినా ఇందాక చేసుకున్నట్టుగా నేను చూపించినట్టుగా అలాగైనా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కొబ్బరి పొడి అండి, ఇది కూడా కొంచెం యాడ్ చేసుకుంటే పుల్లగా లేకుండా ఉంటుంది. రెడీ అయిందండి. పులుసు కూడా చిక్కబడిందండి మనకి. ఇంకా చల్లారితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు దింపేసుకుంటే సరిపోతుందండి.
ఎంతో రుచికరమైన పిట్ల పులుసు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త రెసిపీస్ కోసము దత్తాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.